Sri Sai cars YouTube channel live అండి. అండ్ ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మంచి మంచి కార్ అప్డేట్స్ ఇస్తూ ఉంటాను నేను. మీరు ఏ మీరు ఏ కార్ మిస్ అవ్వకుండా ఉంటారు. మంచి బడ్జెట్లో కార్స్ దొరుకుతాయి మన దగ్గర. అండ్ నేను ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చిన కార్ వచ్చేసి వ్యాగనార్ అండి. Maruti Suzuki WagonR V X I two thousand sixteen model automatic transmission car అండి. ఆటోమేటిక్ కార్ ఇది వచ్చేసి. And two thousand sixteen model V X I variant car అండి. మనకి కార్ అయితే బడ్జెట్లో వచ్చేస్తుందండి. ఇంటీరియర్ ఎక్స్టీరియర్ మంచి కండిషన్లో ఉన్నాయి, చాలా నీట్గా ఉంది interior exterior. And petrol variant car ఇది వచ్చేసి. చూస్తున్నారు కదా, చాలా నీట్గా ఉంది వెహికల్ అయితే. పెట్రోల్ వేరియంట్ కార్, మన బడ్జెట్లో కార్ చూస్తుంటే, ఆటోమేటిక్ కార్ చూస్తుంటే కనుక బెస్ట్ కార్ అని చెప్పుకోవచ్చు. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మూడు లక్షల నలభై వేలు చెప్తున్నారండి. నెగోషియబుల్ అండి, ప్రైస్ తప్పకుండా తగ్గుతుంది. త్రీ ల్యాక్స్ ఫార్టీ థౌజండ్ చెప్తున్నారు, నెగోషియబుల్. అండ్ ఇంటీరియర్ ఎక్స్టీరియర్ మంచి కండిషన్లో ఉన్నాయి కార్ అయితే, చూసుకోవచ్చు మీరు కూడా. నేను డైరెక్ట్ లైవ్ని చూపిస్తున్నాను మీకు, లైవ్లో కార్ని చూపిస్తున్నాను మీకు. చూసుకోండి ఒకసారి, తక్కువగానే ఉన్నాయి, స్క్రాచెస్ లేవు. అండ్ కార్ కూడా తక్కువే తిరిగింది కాబట్టి టైర్స్ కూడా మంచి పర్సంటేజ్తో ఉన్నాయి. మీరు లైవ్కి వస్తే, మీరు లైవ్ లొకేషన్కి వస్తే కనుక డైరెక్ట్ మీరు టెస్ట్ డ్రైవ్ చేసుకొని చూసుకోవచ్చు. చాలా నీట్గా ఉంది వెహికల్ అయితే. అండ్ ఒకసారి ఫ్రంట్ ఫ్రంట్ సైడ్ కార్ యొక్క ఫ్రంట్ సైడ్ పార్ట్ చూసుకోండి. అండ్ ఒకసారి చూసుకోండి, ఇంటీరియర్ కూడా చూసుకోండి, చాలా నీట్గా ఉంది, వెల్ మెయింటైన్డ్. సీట్స్ కూడా అసలు మంచి పర్స్ మంచి పర్సంటేజ్తో ఉన్నాయి, అసలు ఎటువంటి వర్క్ లేదు కార్కి. ఆటోమేటిక్ కార్స్ చూస్తుంటే కనుక మంచి కార్ అని చెప్పుకోవచ్చు. త్రీ ల్యాక్స్ ఫార్టీ థౌజండ్లో బడ్జెట్లో ఉంది కారు. అండ్ ఆటోమేటిక్ సిస్టమ్ చూసుకోండి. అండ్ ఎవరైనా చూస్తుంటే కనుక ఏదైనా కమెంట్ చేయండి డౌట్ ఉంటే. అండ్ ఇక్కడ మనకి ఇందులో టచ్ స్క్రీన్ ఇచ్చేసారు, బాగుంది. ఇక్కడ ఇంటీరియర్లో మంచిగా ఇచ్చారు మనకి అన్నీ కూడా. అండ్ పవర్ విండోస్ ఇచ్చారు. అండ్ దీని రీడింగ్ వచ్చేసి అరవై ఒక్క వెయ్యి తిరిగిందండి. Driven sixty one thousand kilometers driven only. And and మనకి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నేను కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, లేదంటే మన వేరే వీడియోస్లో కూడా మన మా నెంబర్ ఉంటుంది, మీకు మీరు కాల్ చేయొచ్చు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే. మన శ్రీ సాయి కార్స్లో ఇదే కార్ కాకుండా చాలా కార్స్ ఉన్నాయండి. మంచి బడ్జెట్ నుంచి ఒక మూడు లక్షల కార్ నుంచి పదమూడు లక్షల కార్ వరకు, పది లక్షల కార్ వరకు మన దగ్గర మంచి మంచి కార్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏ కార్ కావాలనో మీ బడ్జెట్ ఏంటో చెప్తే మేము దాని డీటెయిల్స్ చెప్తాము. అండ్ మన శ్రీ సాయి కార్స్లో ఫైనాన్స్ కూడా అవైలబుల్ అండి, ఫైనాన్స్ కూడా ఇప్పిస్తాం మేమే. అండ్ చూసుకోండి, అన్ని మంచి మంచి కార్సే ఉన్నాయి. విఎక్స్ఐలు, I twenty, I ten and అన్ని మంచి మంచి కార్స్ ఉన్నాయండి.
అండ్ నా లైవ్కి వచ్చిన వాళ్ళందరికీ thank you so much అండి. అండ్ ఇలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు మంచి మంచి కార్ అప్డేట్స్ వస్తుంటాయి. Thanks for watching. Signing off Sri Sai cars. Bye friends. Bye friends. ఏమైనా డౌట్స్ ఉంటే నెంబర్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మన వేరే వీడియోస్లో ఉన్నాయి, కాల్ చేయొచ్చు, కామెంట్ చేయొచ్చు. Bye friends.